Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక గృహ సంబంధమైనటువంటి ఖర్చులను మీరు తగ్గించుకునే ప్రయత్నం అనేది చేస్తూ ముందుకు సాగాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి వస్తువులపైన మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయకూడదు. అవసరమైన వాటి గురించి డబ్బులను మీరు స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఆదాయానికి అదనపు మార్గాలను మీరు అన్వేషించడం ద్వారా ముఖ్యమైనటువంటి పనులు జరుగుతాయి. ఉద్యోగ, వ్యాపారం లేదా ఇతర మార్గాల ద్వారా మీరు అదనపు ఆదాయాన్ని పొందేటటువంటి అవకాశం కనిపిస్తోంది. వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో సమతౌల్యం అనేది కాపాడుకోవడం అవసరం. ఖర్చులపైన మీరు నియంత్రణ అనేది పెంచుకోవాలి. ఆదాయాన్ని పెంచే మార్గాలను మీరు కనుక్కోవడం ద్వారా ఆర్థిక భద్రత అనేది పెరుగుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి ఆస్తిపరమైనటువంటి తగాదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఇక భవిష్యత్తులో మీరు సమస్యలను ఎదుర్కోకుండా ఉండేందుకు ఇప్పటి నుండే మీరు తగిన ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటారు. ఇక ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు తమ ప్రయత్నాలలో ఒత్తిడి అనేది పొందుతారు. ఒత్తిడి పరంగా మీరు కాస్త నిరాశ చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున ఈ పరిస్థితులకు కాస్త దూరంగా వ్యవహరించాలి. కుంభరాశి వ్యక్తులకు బంధువర్గంతో కొన్ని తగాదాలు ఏర్పడతాయి. ఎంత కష్టం చేసినా కూడా కొన్ని పనులలో ఫలితం ఉండదు. అనారోగ్యపరంగా కాస్త చికాకు ఎదుర్కొంటారు. పనులను మీరు వాయిదా వేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు మీకు నిరాశ కలిగింపజేస్తాయి. కానీ సాయంత్రం కల్లా కూడా ఇవన్నీ యథావిధిగా సాగుతాయి. ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు మీరు చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనా వాటిని మీరు అధిగమించే ప్రయత్నమే చేస్తారు. ముందు జాగ్రత్త లేకపోవడం వలన కొంచెం అనవసర ఖర్చులు వస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.